అరుణాచలం గిరి ప్రదక్షిణ అంటే అలా చుట్టి వచ్చేయడం కాదు, ఈ 44 ఎనర్జీ పాయింట్స్ చూడాల్సిందే. ఇక అరుణాచలం గిరి ప్రదక్షిణ ఎలా చేయాలి, ముఖ్యమైన 44 ఎనర్జీ పాయింట్లు ఏంటి, వేటి తర్వాత ఏవి దర్శించుకోవాలో వివరంగా కథనంలో ఇక్కడ మీకు వివరిస్తాను. ఆలయ ప్రధాన గోపురం రెండో ప్రాకారంలో బ్రహ్మతీర్థం నుంచి గిరి ప్రదక్షిణ ప్రారంభించినప్పటి నుంచి 17 ఎనర్జీ పాయింట్లు గురించి ఓ కథనంలో చెప్పుకున్నాం. 18వ ఎనర్జీ పాయింట్ నుంచి 44వ ప్రదేశం చేరుకుంటే గిరి ప్రదక్షిణ పూర్తవుతుంది. బ్రహ్మతీర్థం నుంచి 17వ ఎనర్జీ పాయింట్ అయిన నైరుతి లింగం వరకు ఇక మీకు వివరాలు ఇలా విశిష్టతను తెలుసుకునేందుకు మేము అన్నీ కూడా తెలియపరిచేందుకే మేము ముందుకు వచ్చాం. ఇక 18న నందిముఖం దర్శనం. ఇక్కడ నుంచి గిరివైపు చూస్తే నందిముఖంలా కనిపిస్తుంది. 19 ఎదిర్నేర్ అన్నమలై, సరిగ్గా ఇది గిరికి వెనక వైపు ఉంటుంది. ఇక్కడ నుంచి గిరిని చూస్తే శివశక్తి దర్శనం అవుతుంది. అంటే శివుడు కొండగా, శక్తి మరో కొండగా కనిపిస్తాడు. 20వది ఆకాశనంది. పంచభూతాల్లో భాగంగా ఉండే నందుల్లో 4వది ఆకాశనంది. ఇక 21వది పళని అండావార్ ఆలయం. కుమారస్వామి ఇక్కడ తపస్సు చేసి స్వయంభుగా వెలసాడని చెప్తారు. అందుకే ఈ ప్రదేశం అంతా అత్యంత పవర్ఫుల్ అంటారు. 22వది రాజరాజేశ్వరి ఆలయం. ఇది చిన్న ఆలయమే కానీ మహాశక్తివంతమైన ఆలయం. ఇక్కడ నుంచి కొండను చూస్తే పార్వతీదేవి కొండ మాత్రమే కనిపిస్తుంది. 23వది సింహతీర్థం. సింహనంది పంచభూత నందుల్లో ఇది 5వది. ఇక్కడున్న సింహతీర్థంలో నీరు తాగితే ఎంతటి వ్యసనమైనా మానేయగలుగుతారు. ఓసారి ప్రయత్నించి చూడండి భక్తితో. 24వది కన్నప్ప గుడి. ఇది కూడా అటవీశాఖ ఆధీనంలో ఉంది. రోడ్డుపై నుంచి నమస్కారం చేసుకోవడమే. ఇక 25వది గౌతమాశ్రమం. గౌతముడు తపస్సు చేసిన ప్రదేశం ఇది. 26వది సూర్యలింగం. అరుణగిరిపై నుంచి వెళ్ళిన సూర్యుడు తేజస్సు కోల్పోయి ఇక్కడ తపస్సు చేసి మళ్ళీ తేజస్సు పొందాడని చెప్తారు. ఇక్కడ ఆదిత్య హృదయం చదువుకుంటే ఎలాంటి అనారోగ్య సమస్య అయినా పరిష్కారం అవుతుంది. 27వది వరుణలింగం. వరుణలింగానికి ఆదిదేవత శని గ్రహదోషాలు తొలగించే శక్తి ఉన్న లింగం ఇది. 28 మాణిక్య వాచకర్ ఆలయం. మాణిక్య వాచకర్ శివభక్తుడు. ఈయన కీర్తిస్తుంటే పరమేశ్వరుడు కూడా ఆ శ్లోకాలను రచించి భద్రపరిచాడని చెప్తారు. ఆది అన్నమలై. బ్రహ్మదేవుడు ప్రతిష్ఠించిన ఈ శివలింగం అరుణాచలేశ్వరుడు కన్నా ముందే ఉందట. ఇక వాయులింగం. ఈ ఆలయంలో కూర్చుంటే బయట ఎండగా ఉన్న లోపల చల్లగా ఉంటుంది. ఈ క్షేత్రానికి ఆదిదేవత కేతువు. వాయునంది. వాయునంది చాలా శక్తివంతమైనది. భగవాన్ బ్రిడ్జి రమణ మహర్షి సేద తీరిన ప్రదేశం ఇది. చంద్రలింగం. చంద్రుడు ప్రతిష్ఠించిన శివలింగం ఇది. దీనిని దర్శించుకుంటే మీ జీవితంలో ఉండే కష్ట నష్టాలు బాధలు తొలగిపోతాయి. ఇక అధికారనంది. శ్రీశైలంలో సాక్షి గణపతిలా అరుణాచలంలో అధికారి నంది అలా అన్నమాట. నంది చెవిలో గోత్రనామాలు చెప్పుకోవాలి. ఇక 35వది అగస్త్య ఆశ్రమం. ఇక్కడ నుంచి కొండను చూస్తే శివపార్వతులు ఇద్దరు కలిసి కనిపిస్తారు. ఇక్కడ దర్శనం చేసుకుంటే వివాహం, సంతాన దోషాలు తొలగిపోతాయి. ఇక 36వది కుబేరలింగం. లక్ష్మీదేవి లింగాన్ని ఆరాధించి కుబేరుడికి అప్పగించింది. ఇక్కడ శివయ్యను దర్శించుకుంటే భోగభాగ్యాలు కలుగుతాయి. 37వది ఇడుక్కు పిల్లయార్. చిన్న కనిపించే ఈ ఆలయం కాదు, లోపల రెండు యంత్రాలు అమర్చగలిగారని గిరి ప్రదక్షిణ వల్ల వచ్చిన అలసట ఈ ప్రదేశం మాయం చేస్తుందని నమ్మకం. 38 పంచముఖ దర్శనం. ఇక్కడ నుంచి గిరిని చూస్తే 5 ముఖాలుగా కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగాల్లో ఉన్నతిని కలిగించే ప్రదేశం ఇది. 39 ఊసిలింగం. ఊసి అంటే తమిళంలో సూది అని అర్థం. ఇక్కడ శివలింగం సూది ఆకారంలో ఉంటుంది. పచ్చయ్యమ్మ గుడి. ఇక్కడ శ్యామలాదేవి పచ్చయ్యమ్మన్ స్వరూపంలో కొలువైంది. 41ది ఈశాన్యలింగం. యజమాన నంది ఇక్కడితో అష్టాదికాలుకుల లింగాలుగా దర్శనం పూర్తవుతుంది. ఇక 42వది షణ్ముఖ ఆలయం. ఇక్కడ స్వామివారు 6 ముఖాల్లో దర్శనమిస్తాడు. ఇక 43వది దుర్గాలయం ఖడ్గతీర్థం. ఇక్కడ అమ్మవారు మహిషాసురుడిని సంహరించాడని చెప్తారు. 44 ప్రళవ పర్వతం గిరి ప్రదక్షిణలో ఆఖరి ప్రదేశం ఇది. రమణ మహర్షి తల్లికి ఉపదేశం చేసిన ప్రదేశం ఇది. ఇక ఈ 44 ఆలయ దర్శించుకుంటే క్రమంలో మధ్య మధ్యలో మరికొన్ని చిన్న చిన్న ఆలయాలు ఉంటాయి. అన్నీ దర్శించుకుని ఈ పెద్ద ఆలయం దగ్గరకు చేరుకుంటే గిరి ప్రదక్షిణ పూర్తయినట్లే. ఇది గిరి ప్రదక్షిణ చేసిన విధానం. ఇది మన అరుణాచలంలో నిజంగా ఇది చేస్తే జన్మ జన్మాల పాపాలు పోయి పుణ్యాలు కట్టుకొని మీకు ఎటువంటి ఏలినాటి శని కూడా మీ వెంట కూడా ఉండదు. ఎటువంటి దరిద్రాలు కూడా మీ వెంట రావు. అదే ఈ అరుణాచలం ఒక శక్తివంతమైన మహత్యం. అందుకే జీవితంలో ఒక్కసారైనా అరుణాచల గిరి ప్రదక్షిణ చేయాలి అని అంటారు. ఇది చేస్తే జీవితంలో మీరు ఎటువంటి కోరుకున్నా నెరవేరుతుంది. అదే ఈ యొక్క మహాశక్తివంతమైన అరుణగిరి ప్రదక్షిణ అంటారు. ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన అరుణాచలం అనేది ఇప్పటికీ చెప్పుకుంటారు. కాబట్టి ఒక్కసారైనా వెళ్ళి దర్శించుకొని రండి.